శ్రోతలకు నమస్కారం. ఈరోజు మీకు అభ్యుదయ రచయిత్రి అన్నపూర్ణ గారు రచించిన స్నేహమా నీకు సాటి లేదు అనే కథను చదివి వినిపిస్తాను. ఆ అపార్ట్మెంట్ కొత్తగా కట్టారు. అప్పటినుంచి అందులో ఉండే గాయత్రి, సావిత్రి, మధుమతి, నీలిమ బాగా దగ్గర అయ్యారు. అలా అని వాళ్లు ఒకే ఏజ్ కాదు, కానీ ఆలోచనలు, ఆశయాలు, ఇష్టాలు ఒక్కటే అవడం వలన స్నేహం ఏర్పడింది. గాయత్రి, మధుమతి టీచర్లుగా పనిచేసి రిటైర్ అయ్యారు. సావిత్రి హోమ్మేకర్ అయితే నీలిమ బ్యాంకు ఆఫీసర్గా పనిచేస్తోంది. సావిత్రి ఎంబ్రాయిడరీ, పనికిరాని వస్తువులతో అందమైన బొమ్మలు చేయడంలో సిద్ధహస్తురాలు. నలుగురికి బుక్స్ చదవడం హాబీ. విశ్వనాథ మొదలు ఇప్పటి రచయితల వరకు ఎవరి పంధా ఏమిటో అడిగితే అనర్గళంగా చెప్పగలరు. అన్ని రకాల బుక్స్ చదువుతారు ముగ్గురు. నీలిమ మాత్రం సెలెక్టివ్ రైటర్స్, విప్లవ సాహిత్యం ఎక్కువ ఇష్టపడుతుంది. అందరూ ఆధునికత పట్ల మక్కువ గలవారే. మార్పును అంగీకరిస్తారు. ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడతారు. వాళ్లకి ఒక ఆలోచన వచ్చింది. మనం అపార్ట్మెంట్ ఆఫీస్ రూంలో లైబ్రరీ పెట్టుకుందాం అని ప్రెసిడెంట్ గారిని పర్మిషన్ అడిగారు. ఆయన అంగీకరించి కొన్ని బుక్స్, గోద్రెజ్ బీరువా డొనేషను కూడా ఇచ్చారు. ఆయనతోనే ప్రారంభించి వారానికి ఒకరోజు ఫ్రైడే అందరూ కలుసుకునేలా ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం 40 ఫ్లాట్స్లో చదివేవారు సగం మంది ఉండటం వాళ్లకి సంతోషం కలిగించింది. ఇష్టమున్న వాళ్లు మెంబర్షిప్కి బదులుగా నవల, 1-2 పత్రికలు ఇవ్వాలని కండిషన్ పెట్టేరు. అందరూ కలిసి వచ్చారు. వాళ్ల ఆలోచన ఫలించింది. సావిత్రి సెక్రటరీగా అన్నీ చూసేది. 15 ఏళ్లు అలా గడిచాయి. సావిత్రి, గాయత్రి దాదాపు ఒకే ఏజ్. అనారోగ్యం వచ్చి కొన్ని రోజులు ఇంటికే పరిమితమైపోయారు. కాని చదవడం, పత్రికలు, నవలా కొనడం ఆపలేదు. మరో 4 ఏళ్లకు వాళ్లు ఏడాది తేడాలో ప్రాణప్రదమైన గ్రంథాలయాన్ని, స్నేహాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయారు. జీవనయానంలో మజిలీలు తప్పవు. అలాగే ఏదో ఒక రోజున అన్నిటినీ వదిలిపోకను తప్పదు. సరిగ్గా అదే టైంలో అప్పటిదాకా ఉన్న అపార్టుమెంట్లో కొందరు వేరే చోటుకు మారిపోయారు. ఊరినే వదిలిపెట్టి వెళ్లిపోయారు ఇంకొందరు. అయినా మధుమతి కొంతకాలం గ్రంథాలయాన్ని నడిపింది. నీలిమ పిల్లలు అమెరికాలో ఉండటం వలన జాబ్ నుంచి రిటైర్ అయ్యాక ఆమె కూడా వాళ్ల దగ్గరకు పోయింది. ఆన్లైన్ వెబ్ మాగజిన్స్ రావడం వలన వార, మాస పత్రికలు మూతపడ్డాయి. న్యూస్ పేపర్స్తో బాటు తోరణాల్లా వేలాడుతూ కళకళలాడే చిన్న చిన్న పాన్ షాపులు కూడా కనుమరుగు అయ్యాయి. ఆన్లైన్ అమ్మకాలు, పుస్తకాల ధరలు పెరిగాయి. మధుమతి లైబ్రరీకి వచ్చినా ఒక్కతి అయిపోయి బోరుకొట్టి ఇక రావడం మానుకుంది. బుక్స్ ఏమి చేయాలి? దగ్గరలో ఉన్న లైబ్రరీకి కొన్ని తీసుకున్నారు. వారపత్రికలు కిరాణా షాపుకి అమ్మి వాచ్మెన్కి ఇచ్చేసింది. బుక్స్ బయటపెట్టి కావలసిన వారు తీసుకోమంటే ఒక్కరూ తీసుకోలేదు. చివరికి అవి వాచ్మెన్ తూకానికి అమ్మేసేడు. అలా గ్రంథాలయం కూడా వైభవం కోల్పోయి సెలవు తీసుకుంది.
ఈ విషయాలు నీలిమతో ఫోనులో మాట్లాడినప్పుడు మధుమతి చెప్పేది. 5 ఏళ్ల తర్వాత కొంతకాలం ఇండియాలో ఉందామని వచ్చింది నీలిమ. రాగానే ఇల్లు సర్దుకుని జెట్లాగ్ తీరి ఖాళీ అయ్యాక మధుమతిని చూడటానికి వెళ్ళింది. కాలం, వయసు మనిషిలో మార్పు తెస్తుంది. అన్ని దశలు గడిచి ఒంటరిగా మిగిలిన మధుమతికి పుస్తకాలే తోడుగా ఆమె చుట్టూ పరుచుకుని ఉన్నాయి. హలో మధుమతి, ఎలా ఉన్నారు అంటూ బెడ్ మీద గోడకి జారబడి కూర్చుని ఉన్న మధుమతిని పలకరించింది నీలిమ. ఓ నీలు, ఎప్పుడు వచ్చావు అంది సంతోషంగా. బలహీనంగా ఉన్న ఆమె తన చేతిని చాచింది. కొద్దిగా జ్ఞాపక శక్తి తగ్గినా వచ్చినవారిని గుర్తుపడుతోంది. మాటలో ఎలాంటి మార్పు లేదు. ఆ చేతిని ఆప్యాయంగా అందుకుని, వచ్చి వారం అయినది, ఎలా ఉన్నారు అంది ఆదరంగా నీలిమ. ఇదిగో ఇలా ఉన్నాను అంటూ చుట్టూ చూపించి, ఏమీ తీసుకుంటావ్? కాఫీ, టీ, జ్యూస్ అవన్నీ ఏమీ వద్దు, కాని చెప్పండి, ఒక్కరే ఉన్నారా అంది నీలిమ. అవును, పెద్ద వయసు వచ్చింది అనుకో, అయినా నా పని నేను చేసుకుంటున్నాను. ఇంటి పనికి నాకు తోడుగా రోజ్ మేరీ ఉంది అంటూ రోజా అని పిలిచింది. ఎవరూ పలకనూ లేదు, రాలేదు. రోజూ చర్చికి వెడుతుంది ఈ టైముకి. ఏమిటి కబుర్లు? నిన్ను చూసి 10 ఏళ్లు అవలేదు? అప్పుడు ఎలా ఉన్నావో ఈ ఇంటికి వచ్చినప్పుడు అలాగే ఉన్నావు. అమెరికాలో అమృతం తాగుతున్నావా ఏమిటి అంది నవ్వుతూ. రోజూ చర్చికి వెడుతుంది ఈ టైముకి. ఏమిటి కబుర్లు? నిన్ను చూసి 10 ఏళ్లు అవలేదు? అప్పుడు ఎలా ఉన్నావో ఈ ఇంటికి వచ్చినప్పుడు అలాగే ఉన్నావు. అమెరికాలో అమృతం తాగుతున్నావా ఏమిటి అంది నవ్వుతూ. అవును, మీకు కూడా తెచ్చాను, ఇక నుంచి కలిసే తాగుదాం అంది సరదాగా నీలిమ. నువ్వు అస్సలు మారలేదు, నేనే ముసలి అయిపోయాను చూడు. చేతులు పుల్లలుగా అయ్యాయి, త్వరగా నడవలేను, ఏ పనీ చేయలేను. రోజా సాయం చేయాలి. అదే దేవత ఇప్పుడు ఇంకా రాలేదు చూడు, నీకు ఏమీ ఇవ్వలేదు. అలా అనుకోవద్దు మధుమతిగారు, మీరు లేచి నడవండి. అమెరికాలో నాతోబాటు పార్కులో వాకింగ్ చేసేవారంతా 90 ఏళ్లు ఉన్నవారే. వయస్సును మర్చిపోండి. ఇలా నాలుగు గోడలే ప్రపంచం కాదు. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. రోజాను తీసుకుని కింద గార్డెన్లోకి వచ్చి కూర్చోండి. వచ్చేపోయే జనం కనబడతారు, కబుర్లు చెబుతారు. మొక్కలు, పూలు, పక్షులు, ఆడుకునే చిన్న పిల్లలు ఉంటారు. నేను వచ్చి కూర్చుంటాను చెప్పింది నీలిమ. అవునా, నాకు తెలియదు. ఇల్లు కదిలి రాలేను అనుకుంటున్నాను. నాలాటి వారిని రానివ్వరు అనుకున్నా. ఇది హాస్పిటల్ కదూ, డాక్టర్ కోపగిస్తారు. లేస్తే పడిపోతాను. కొంచెం ధోరణి మారింది. అంతకుముందు నా పని నేను చేసుకుంటాను అన్న మనిషిలో మరుపు వచ్చింది. ఏం కాదు మధుమతిగారు, మీరు అలా అనొద్దు. అందరిలా మాట్లాడగలరు, నడవగలరు. మనం నలుగురం.
గాయత్రిగారు, సావిత్రిగారు, మీరు, నేను కలిసి బుక్ ఎగ్జిబిషన్ కి వెళ్లిన రోజులు, చూసిన సినిమాల కబుర్లు, నటీనటుల నటన, నచ్చిన పాటలు, మన చుట్టూ ఉండే మనుషులు, చదివిన బుక్స్, రాసిన మన అభిమాన రచయితలు, రచయిత్రులు అంటూ బోలెడు కబుర్లు చెబుతుంటే ఒక్కొక్కటే గుర్తుకి తెచ్చుకుంది మధుమతి. అప్పుడు వచ్చింది రోజ్మేరీ. ఇదిగో వచ్చింది, ఇదే నా కేర్ టేకర్, కాఫీ ఇవ్వు, నాకు నీరసంగా ఉంది అని కళ్ళు మూసుకుంది మధుమతి. నువ్వేనా రోజావి, ఇలా అమ్మని వదిలి ఇంతసేపు వెళ్ళిపోతావా అని అడిగింది కోపంగా నీలిమ. రోజూ వెళ్ళనమ్మా, ఈరోజు ప్రార్థన ఉందని భోజనం అక్కడే అంటే వెళ్ళాను. ఇంటి ఖర్చు కలిసి వస్తుంది, రాత్రికి కూడా అవసరం లేదు, చూడండి అంటూ ఏవో తినుబండారాలు చూపించింది. కొత్త మనిషిని మరీ తిడితే ఆ కోపం మధుమతి మీద చూపిస్తుంది అని ఊరుకుంది. మధుమతి కాఫీ తాగి తేరుకుంది. నువ్వు కూడా తాగు అని నీలిమను బలవంతం చేస్తే, లేదు ఇంత లేటుగా తాగితే నాకు పడదు, మా ఇంట్లో తాగే వచ్చాను అంది నీలిమ. వచ్చేటప్పుడు రోజాతో అంది, చూడు రోజా, మేడంని కిందకు తీసుకురా గార్డెన్లోకి, నలుగురు మనుషులు కనబడతారు, నేను కూడా వస్తాను రోజూ. అలా నువ్వేమి చేయలేవు, లేస్తే పడిపోతావు అని చెప్పకూడదు, సాధ్యమైనంతవరకు అటూ ఇటూ నడిపించాలి, బలమైన పదార్థాలు ఇవ్వాలి, రోడ్డు మీద అమ్మే గడ్డి కొని పెట్టద్దు, ఇంట్లోనే చేయి, నేను చెబుతాను ఏమి చేయాలో అని హెచ్చరించి, నేను మేడంకి క్లోజ్ ఫ్రెండ్ని, రోజూ వస్తాను అంది. అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను అంది రోజా. తర్వాత అన్ని విషయాలు గ్రహించింది నీలిమ. మధుమతి ఒకసారి చెప్పింది. కుటుంబాన్ని ఆదుకోవాల్సి వచ్చి పెళ్లి మానుకుంది. ముగ్గురు చెల్లెళ్ళు, తమ్ముడు ఆవిడ అవసరం తీరాక వదిలిపెట్టేశారు. కాస్త అందరిలోనూ ఒక చెల్లి నయం. ఆవిడే అక్క మంచి చెడు చూసేది. ఆవిడ కేన్సరు వచ్చి చనిపోతూ పెద్దమ్మ మాకోసం అన్నీ వదులుకుంది, నువ్వు బాగా చూడాలి, ఆదుకోవాలి అని కూతురికి అప్పగించింది. నా పెన్షన్, ఉంటున్న ఫ్లాట్ ఎలాగా వనజకి ఇస్తుందని, ఈవిడ ఎలాగా ఎంతోకాలం జీవించదు అనే నిర్లక్ష్యంతో ఇంటిపనికి రోజ్మేరీని కుదిర్చి వారానికోసారి వచ్చి చూసి వెడుతుంది అని వాళ్ల గురించి చెప్పింది. నా చెల్లి కూతురు వనజ పక్క వీధిలోనే ఉంటుంది, ఫోనులో మాట్లాడుతుంది. అందరూ వదిలేస్తే నాకేనా పట్టిందని అనుకున్నా, ఆస్తి రాసేశాను కనుక ఆ మాత్రం పలకరిస్తుంది అని కూడా చెప్పింది. మనుషుల రక్తం కూడా కలుషితం అయిపోయింది. తినే పదార్థాలతో బాటుగా వయసు మళ్లినవారితో మాట్లాడే తీరిక, అభిమానం, ప్రేమలు మసకబారిపోయాయి. ఆ కృంగుబాటే వృద్ధులకు శాపం అయినది అనుకుంది నీలిమ. ఏడాదిపాటు స్వంత పనుల మీద ఇండియాలో ఉండిపోయిన నీలిమ స్నేహంతో మధుమతిని మామూలు మనిషిని చేసింది. చాలా వరకు డబ్బు కోసమే పనిచేసే రోజాని కంట్రోల్ చేసి నువ్వు మేడన్ని కనిపెట్టి ఉండాలి, ప్రార్థన కోసం బయటకు వెడితే ఎవరికైనా చెప్పి వెళ్ళాలి, అది కూడా వారానికి ఒక్కరోజే. నీ మీద నమ్మకంతో ఇంటిని అప్పగించినప్పుడు బాధ్యతగా నువ్వు నడుచుకోవాలి, లేకపోతే ఇంకొకరు వస్తారు అని వార్నింగ్ ఇచ్చింది. అలాగే వనజతో కూడా మంచిగా మాట్లాడి చెప్పింది. వనజ, మీ పెద్దమ్మగారికి కొంత ఓపిక తగ్గింది నిజమే, కాని చిన్నపాటి ఆసరా ఇస్తే తనకు తానుగా పని చేసుకోగలరు. మనోధైర్యం కలిగించే మాటలు చెప్పడం, డబ్బు దగ్గర పొదుపు పాటించకుండా ఆవిడ పెన్షన్ డబ్బు ఆవిడ కోసమే ఖర్చు చేయడం, ఆవిడ జీవించినంతకాలం సంతోషపెట్టడం మీ బాధ్యత. మీ కుటుంబానికి మంచిది. మధుమతి గారు చాలా మంచి మనిషి. ఆవిడ కుటుంబం కోసం కష్టపడిన దాంట్లో మీరు పడిన కష్టం చాలా తక్కువ. గుర్తుపెట్టుకోండి. మీ జనరేషన్కి ఇది మార్గదర్శకం కావాలి. మిమ్ములను చూసి మీ పిల్లలు మంచిని నేర్చుకుంటారు. ఆలోచించు వనజ. మేము స్నేహితులుగా ఉండేది తక్కువ కాలమే, ఎక్కువ బంధం ఆవిడకు మీతోనే అంటూ మనసుకు హత్తుకునేలా చెప్పింది. అప్పటినుంచి వనజ రోజూ వచ్చి మధుమతితో ఎక్కువ టైం గడపడం మొదలుపెట్టింది. చేసిన తప్పు దిద్దుకుంది. అప్పటినుంచి ఆశ్చర్యంగా మధుమతి కోలుకుంది. ఆరోగ్యం మెరుగైంది. ఇప్పుడు ధైర్యంగా బయటకు వస్తోంది. ఇక పర్వాలేదు. మరో కొంతకాలం మధుమతి దిగులును, వయస్సును మరిచి సంతోషంగా గడుపుతుంది. పనివాళ్లు తోడు ఉంటారు అనే పద్ధతి వేరు, అయినవాళ్లు ఇచ్చే ఆసరా వేరు. రెండిటినీ పోల్చలేము అనుకుంది నీలిమ పూర్తిగా పిల్లల దగ్గర అమెరికాలో స్థిరపడటానికి వెడుతూ. సమాప్తం. కథను విన్న శ్రోతలకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.